అందరికీ నమస్కారం. vennello chandamama kathaలకు స్వాగతం. ఈరోజు కథ asalu sangathi. China దేశంలోని ఒక గ్రామంలో చంగీజ్ అనే యువకుడు ఉండేవాడు. అతడికి ప్రగల్భాలు తప్ప మరో మాట నోట రావని అంతా చెప్పుకునేవారు. అతడంటే అభిమానం ఉన్న షంషేర్ అనే వృద్ధుడు మాత్రం అతడి మాటల్ని ఈసడించకుండా శ్రద్ధగా వినేవాడు. ఇలా ఉండగా ఒక రోజున చంగీజ్ ఎక్కడికో వెళ్ళి షంషేర్ ఇంటికి వచ్చి, తాత, బాగా అలసిపోయాను, నీ ఇంట్లో ఏమైనా ఉంటే తినడానికి ఇవ్వు అన్నాడు. షంషేర్ ఇచ్చిన ఫలాలు అవి తిని అక్కడే నిద్రపోయాడు చంగీజ్. అంత అలసట ఎందుకు కలిగిందో తెలియక ఆశ్చర్యపడుతూ షంషేర్ ఇంట్లో నుంచి బయటకు వచ్చేసరికి కొంతమంది గ్రామస్తులు అక్కడికి వచ్చి అతడి గురించి అడిగారు. చంగీజ్తో పనేమిటి మీకు అంటూ షంషేర్ అడిగితే, అతన్ని సన్మానించాలి అంటూ వాళ్ళు జరిగిన విశేషం చెప్పుకొని వచ్చారు. ఆ గ్రామానికి రోజు ఒక దొంగ వచ్చి వెళ్తున్నాడు. ఎలా వస్తాడో ఎప్పుడు వస్తాడో తెలియదు. రోజూ ఒకరింట్లో దొంగతనం జరుగుతూ ఉంది. గ్రామాధికారి, చంగీజ్, ఊరికే గొప్పలు చెప్పుకోవడం కాదు, చేతనైతే నువ్వు దొంగను స్వయంగా పట్టరాదు అని సవాలు చేశాడు. దొంగను పట్టడం ఏం కష్టం కాదు, అందుకు తెలివిని ఉపయోగించాలి. ఊరి చివర లోతైన గొయ్యి తవ్వి దానిమీద తెలియకుండా ఆకులు కప్పి ఒక చిన్న డబ్బుల మూట పెట్టామంటే దొంగ గోతిలో పడతాడు అన్నాడు చంగీజ్. ఆ రాత్రే గుణపం పట్టుకుని అతడు ఊరి చివరకు వెళ్ళాడు. తెల్లవారి చూస్తే నిలువెత్తు గోతిలో ఆ దొంగ పడి ఉన్నాడు. షంషేర్ అంతా విని, ఇది చంగీజ్ పనై ఉండదు, రాత్రి నాకు పిడుగుపడిన చప్పుడు వినిపించింది. ఆ గొయ్యి పిడుగు వల్ల ఏర్పడి ఉంటుంది. రాత్రిపూట ఎప్పుడూ లేని గోతిని చూసుకోకపోవటం వల్ల దొంగ అందులో పడి ఉంటాడు అన్నాడు. చాలామంది అది నమ్మలేదు. షంషేర్ చంగీజ్ని లేపి, రాత్రి నువ్వు గుణపం తీసుకుని వెళ్ళి ఏం చేశావో చెప్పు అని అడిగాడు. ఊరి చివర గొయ్యి తీద్దామని వెళ్ళాను. కాసేపు పని చేసేసరికి దయ్యం ఒకటి వచ్చింది. రాత్రి తెల్లవార్లు దెబ్బలాడుతూ కూర్చున్నాను. దిక్కుమాలిన దయ్యం గొయ్యి తీయనీయలేదు అన్నాడు చంగీజ్. అతడు చెప్పిన వివరాలను బట్టి అతడు వెళ్ళింది కూడా ఊరి చివర మరో పక్కకని అందరికీ అర్థమైంది. అక్కడ ఏ చెట్టునో చూసి దయ్యమని భ్రమించి భయపడి ఏ పని చేయకుండా ఓ మూల కూర్చుని తెల్లవారుగానే అతడు ఊళ్ళోకి పారిపోయి వచ్చాడని అందరికీ అర్థమైంది. అంతా వెళ్ళిపోయాక అసలు విషయం చంగీజ్కు తెలిసి, తాత, ఆ గొయ్యి నేనే తీశాను అని వాళ్ళు అంటుంటే నువ్వు ఒప్పేసుకుని ఉంటే నాకు ఎంతో పేరు వచ్చేది కదా అన్నాడు బాధగా.
కాస్త పని చేస్తే బోలెడు ప్రగల్భాలు పలుకుతావు. నువ్వు దొంగను పట్టేటంత గొయ్యి తీస్తే నాకు చెప్పకుండా ఉంటావా అన్నాడు షంషేర్. ఈ మాటలు వినగానే చంగీజ్కు చచ్చేటంత అవమానమయ్యింది. ఆ తర్వాత నుంచి అతడు ప్రగల్భాలు చెప్పటం మానేశాడు. కథ సమాప్తం. ఈ కథ మీకు నచ్చిందనుకుంటాను. నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. Thank you.